హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజైతే మా ఊర్లో భీమన్న పండుగ జాతర జరుగుతుందన్నమాట. సో ఏంటంటే ఒక వారం రోజుల ముందు, అంటే పోయిన వారం అయితే భీమన్న అనేది గుట్ట మీద నుంచి ఉంటాడు అన్నమాట. దేవుడు గుట్ట మీద నుంచి తీసుకొచ్చి ఊళ్ళో నిల్వ అంటే నిలుపుకుంటారు. నిలుపుకున్న తర్వాత ఈ ఆదివారం ఇస్తే మళ్ళీ ఆదివారం రోజు గంగా స్నానానికి అయితే తీసుకెళ్తారన్నమాట దేవుణ్ణి. సో ఈరోజు అయితే గంగా స్నానానికి వెళ్తున్నారు. సో ఊళ్ళో ఉన్న వాళ్ళందరైతే ప్రతి ఒక్కరు కూడా గంగా స్నానానికి అయితే సాగనంపుతారు దేవుణ్ణి అయితే. సో అట్లాగే ఈరోజు అందరు వచ్చేసి అయితే దేవుని అయితే సాగనంపుతున్నారు. సో సిగం వచ్చిందన్నమాట. ఆడవాళ్ళకు కూడా సిగం వస్తుంది. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క వారికి ఒక్కొక్క దేవుడు వస్తుంది అన్నమాట. సో వీళ్ళకైతే దేవుళ్ళు వస్తున్నాయి అంటారు, వస్తున్నాయి. ఓకే. సో ఇంతకుముందు అయితే చాలా అంటే ఆదివాసుల ఏకైక ఇష్టదైవం భీమన్న దేవుడు అన్నమాట. సో అందరైతే తప్పకుండా ఇలా ఎందుకు పడుకుంటున్నారంటే వాళ్ళకు బాధలు ఉన్న వాళ్ళు అందరూ కూడా, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ కూడా అట్లా పడుకొని వీళ్ళు కనిపిస్తున్నారుగా. ఇందులో కొంతమంది గంగా స్నానానికి వెళ్తారు. గంగా స్నానానికి వెళ్ళి దేవుణ్ణి గంగా స్నానం చేయించుకొని తీసుకొచ్చి మళ్ళీ గుట్టపైకి తీసుకెళ్ళి గుట్టపైన దేవుణ్ణి పెట్టేసి సోమవారం రోజు పండగ చేస్తారన్నమాట.
హలో, నమస్తే అందరికీ. ఇగో మేమైతే భీమన్న గుట్ట మీదకి పోతున్నాం. ఆ గుట్ట మీద ఉంటాడని చెప్పాను కదా దేవుడు. గుట్ట మీదకి పోయినాక గుట్ట మీద దేవుని చూపిస్తా, సరేనా? ఒక్కోళ్ళని హాయ్ చెప్తలేదు.
మేమందరం అయితే కలిసి అయితే గుట్ట పైకి అయితే వెళ్తున్నాం. సో అందరూ వస్తారు. సో చాలామంది అయితే వెళ్ళిపోయారు, మేమే లాస్ట్ ఉన్నాం. సో మా అన్నయ్య ఇక్కడ వీడియో తీస్తున్నాడు. మా వాళ్ళు అయితే వెళ్తున్నారు, మా సిస్టర్ వెళ్తుంది చూడండి.
ఈ గుట్ట మీకు ఎక్కుతుంటది ఇప్పుడు ఇక.
గుట్ట చూస్తే చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంటుంది అబ్బా.
అరే ఇటు చూడుర్రి.
ఎక్కేటప్పుడు అయితే అసలు చూస్తే చిన్నగా అనిపిస్తుంది, కానీ ఎక్కేటప్పుడు తెలుస్తుంది ప్రాబ్లం ఏంటి అనేది.
బ్యాక్ చూడమంటే పిల్లలు కూడా.
చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అదే గుట్ట.
చూడుర్రి, గుట్ట ఎక్కాలి. మా సిస్టర్ అయితే ఎక్కుతుంది చూడుర్రి. హాయ్ చెప్పే శ్రావంతి.
గుట్ట ఎక్కుతుంటే నాకైతే దమ్మొస్తుంది. మా సిస్టర్ మాత్రం ఓ స్పీడ్ మీద పోతుంది, నాతోటైతే అయితలేదు.
నాకైతే దమ్మొస్తుంది.
కూర్చోమంటే ఒక 2-3 గంటలు కూర్చుంటానేమో కానీ ఈ నడవమంటే మాత్రం చేతనైతలేదు. మా అన్నయ్య గుట్ట అయితే ఎక్కుతున్నాడు. మా అన్నయ్యకి సర్జరీ అయింది, అయినా కానీ దేవుణ్ణి చూడని ఆశతో అయితే ఎక్కిండు. ఇది పైన గుట్ట అన్నమాట, దేవుడు ఉండేది ఇక్కడే. సో అందరు వచ్చేసిర్రు గుట్ట పైకి అయితే. ఇక బండారు బసంతం జరుగుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది.
పిల్లలు పెద్దలు అందరైతే వస్తారు. చివరికి ఐస్ క్రీమ్ బండి కూడా పైకి వచ్చిందంటే అర్థం చేసుకోండి. చాలా బాగుంది. ఇప్పుడు దేవుని చూద్దాం. దేవుడి దర్శనం అయితే చూడండి. వీటిని గజాలు అంటారు. ఇది ఆదివాసుల ఇష్టదైవం అన్నాడు భీమన్న దేవుడు. ఆడవాళ్ళకు మగవాళ్ళకైతే సిగం వస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ అయితే సిగం వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ రగోల సిగం చాలా బాగుంటుంది.
దాన్ని పెట్టేసిండు. అంటే ఆడ కొడుతుండు, దయ్యం వచ్చిందట, అందుకే దేవుడు.
సో పసుపు అయితే 5 చుట్టేస్తారు సిగం వచ్చిన వాళ్ళు. బండారు బసంతం అయితే స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు అందరూ. బండారు బసంతం ఏంటంటే, బండారు అంటే పసుపు, వసంతం అంటే పండుగ అన్నమాట. సో అందరు చిన్న పెద్ద ముసలి ముతుక అని ఎవ్వరు కూడా ఆలోచించకుండా తప్పెట్లు కొట్టేవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు కలిసి, సిగమచ్చిన వాళ్ళు అందరు కలిసి బండారు అంటే పసుపు చేతిలో పట్టుకొని సిగమచ్చిన వాళ్ళ వెనక తప్పెట్లు కొట్టుకుంటూ 5 చుట్లయితే తిరుగుతారన్నమాట. సో ఇది అనేది చాలా పెద్ద ఘట్టం. ఈ ఘట్టం జరిగితేనే భీమన్న పండుగ కంప్లీట్ అయినట్టు అన్నమాట. సో ఇది చాలా బాగుంటుంది. అందరు కూడా చాలా చక్కగా ఇండ్లు అయితే వసంతం అయితే ఆడతారన్నమాట. నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది. ఆ రౌండ్ కోసమే నేనైతే వెళ్తాను అది చూడ్డానికైతే. అది చూసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో అందరు వస్తారన్నమాట, చుట్టాలు బంధువులు అందరు వస్తారు. ఇక్కడ ఎంటికలు కూడా తీస్తారు. అంటే చిన్న అంటే ఎంటికలు వస్తే వాళ్ళు వాళ్ళకి జాగ్రత్తలు ఇస్తారు, అన్నీ అయితే చేస్తారు.
ఆ ఊరుందమ్మా.
సో చాలా మంచిగా అనిపిస్తుంది.
ఈరగోళి లేదు.
పసుపు సిగం వచ్చిన వాళ్ళు సిగం అయితే
మళ్ళీ ఇంకా మామూలు అయితే దేవుడు వచ్చిన ఇంకనే సేమ్ దేవుడు.
మంచిగా చేసుకుంటారు.
మామకి ఇంకా నోరు లేదు కదా.
చాలా బాగుంటుంది.
నాగడు కూడా నేర్తుండేది, ఈయన కూడా వచ్చింది దేవుడు.
పసుపు
మా తాతయ్య వచ్చినాయి కావచ్చు.
వాళ్ళంతా
చేస్తాను.
చాలా బాగుంటుంది. పండుగ అయితే ప్రతి పండుగ ఆనందంగా ఉంటుంది.
ఎంత లొల్లి అంత జోరైతాయి అవి.
అది చాలా బాగుంటుంది. ఏంటంటే పండుగ దేవుడిది అన్నమాట.
ఆవు.
చూస్తున్నారు కదా,
అవో నాగడేంది?
సో
పెద్ద మనిషికి నిన్నట్టుంది దేవుడు
చాలా ఇష్టం అనిపిస్తుంది.
కోతి ఇప్పుడు దేవుణ్ణి కొట్టి బొట్టు పెడతాయి.
చాలా బాగుంటుంది.
ఎంత కూడు కూడు అవుతుంది అక్క.
ఇప్పుడు మా చుట్టూలో కొంచెం వేగించిన.
భీమన్న దేవుని అయితే దర్శనం చేసుకున్నాం గుళ్ళోకి వెళ్ళి. తర్వాత అయితే ఇక అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎంత పెద్ద పండుగ చేసామన్నది ముఖ్యం కాదు, అక్కడికి వచ్చిన భక్తులకి కడుపు నిండా అన్నం పెట్టి పంపించడం ముఖ్యం. మేమైతే అందరం అన్నం తినేసినాం. అన్నం తినేసి ఇంటికి వెళ్ళిపోతాం ఇక. Okay friends, bye. Video like చేయండి. ఓకేనా?